రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో అనేది మనము ఈ రెండవ దాఫా ఎరువులు ఏం వేసుకోవాలి, అలాగే మనకు మూడవ దాఫా ఎరువులు ఏం వాడుకోవాలి అనే దాని గురించి అయితే మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ప్రధానంగా అయితే మనము స్ప్రేయింగ్స్ గురించే ఎక్కువగా మాట్లాడుకుంటుంటాం. సో మనకు ఈ ఎరువుల గురించి అయితే అసలు మనం నెగ్లెక్ట్ అనేది వీడియోలో అనేది చేయలేదు. సో మొదటి దాఫా ఎరువులకు సంబంధించి మాత్రమే వీడియో అనేది చేయడం జరిగింది. సో మనకు రెండవ దాఫా ఎరువులు ఏం వేసుకోవాలి, మూడో దాఫా ఎరువులు ఏం వేసుకోవాలి, అదే మనకు ఈ రెండవ దాఫా ఎరువులు ఎప్పుడు వాడుకోవాలి, ప్రధానంగా అయితే ఎన్ని రోజుల్లో వాడుకోవాలి, మూడో దాఫా ఎరువులు అనేది ఎన్ని రోజుల్లో వాడుకోవాలి అనే దాని గురించి మీకు కూడా మీకు ఈ వీడియోలో అయితే వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనకు మొక్కకు అనేది ఈ ప్రథమ పోషకాలు అనేది చాలా ముఖ్యం. సో మనకి పోషకాల్లో వీటిని మనం ప్రథమ పోషకాలు అంటే మనకు ఏంటంటే ఈ npk ఫర్టిలైజర్స్ అన్న. సో npk అంటే ఎన్ అంటే నత్రజని, పి అంటే భాస్వరము, అలాగే మనకు పో కే అంటే పొటాష్. సో ఈ మూడు అనేది మొక్కకు చాలా అంటే చాలా అవసరం. సో మనకు ఏ టైంలో ఏది ఎక్కువగా అవసరం అవుతుంది మొక్కకు, నత్రజని ఏ టైంలో ఉపయోగ ఎక్కువగా అవసరం అవుతుంది, భాస్వరం అనేది మొక్కకు మిరప పంటలో అయితే ఎక్కువగా భాస్వరం అనేది ఏ టైంలో ఎక్కువగా అవసరం మొక్కకు అనేది, అలాగే మనకు పొటాష్ అనేది ఎప్పుడు వేసుకోవాలి అనే దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అందిస్తాను. అలాగే రెండో దాఫా ఎరువులు ఏమి వేయాలి, మూడో దాఫా ఎరువులు అనేది ఏం వేసుకోవాలి అనే దాని గురించి కూడా మీకు చెప్తాను. సో దా వాటితో పాటు మనకు మొక్క అనేది మంచిగా గ్రోత్ వచ్చి మంచిగా సైడ్ కొమ్మలు వచ్చే విధంగా అయితే కొన్ని గ్రాన్యువల్స్ అయితే చెప్తాను. సో వాటిని అయితే వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని అయితే తప్పకుండా అయితే షేర్ చేయండి అన్న. సో వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ అన్న లైక్స్ అయితే అస్సలు రావట్లేదు. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉందనుకుంటే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమంది రైతులకైతే ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. వీడియోలోకి అయితే వెళ్దాం. సో వీడియోలోకి వెళ్తే అన్న మనము ఈ మిరప పంటలో రెండో దాఫా ఎరువులు అనేది ఎప్పుడు వేసుకోవాలని తెలుసుకున్నట్లయితే మనకు ఈ మిరప నాటిన మొదటి దాదాపుగా అయితే ముప్పై రోజుల్లో అయితే మనం ముప్పై రోజుల్లోపే మొదటి రెండో దాఫా ఎరువులు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ రెండో దాఫా ఎరువుల్లో అయితే మనకు ఎక్కువగా నత్రజని ఉన్న పర్సెంటేజ్ ఉన్న మందులను అయితే వాడుకోవాలి. ఎందుకంటే మనకు ఈ నెల రోజుల్లో అయితే మొక్క పెరుగుదల అనేది మంచిగా అవసరం కాబట్టి మనకు ఈ మొక్క పెరగాలంటే మనకు నత్రజని పర్సెంట్ అనేది ఎక్కువగా ఉన్న ఎరువులను అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు పెరుగుదల దశలోనే మాత్రమే నత్రజని ఉన్న నత్రజని పర్సెంటేజ్ అనేది ఎక్కువగా ఉన్న మందులను వాడుకోవాలి. సో మనకు మొదటి దాఫా ఎరువులు అయితే డిఏపి అనేది కొంతమంది వాడుకుని ఉంటారు. సో డిఏపి వాడుకున్న వాళ్ళైతే మనకు ఈ రెండో దాఫా ఎరువులు అనేది ముప్పై రోజుల్లో అయితే మనకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నానైతే వాడుకోండి. సో ఇందులో వచ్చి మనకు నత్రజని అనేది మనకు ఇరవై ఎనిమిది శాతం ఉంటుంది. అలాగే మనకు భాస్వరం అనేది మనకు ఇరవై ఎనిమిది శాతం అనేది ఉండడం జరుగుతుంది. సో ఇందులో వచ్చి మనకు పొటాష్ అనేది కూడా ఉండదు. సో నత్రజని, భాస్వరం మాత్రమే ఉంటాయి. సో దీన్ని వాడుకోవడం వల్ల అయితే మనకు మంచిగా అనేది మొక్క గ్రోత్ అనేది ఎక్కువ వస్తుంది. గ్రోత్ వచ్చి సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వస్తాయి, కొత్త పిలకలు అనేది ఏర్పడడం జరుగుతుంది. సో ఈ ఇరవై ఎనిమిదిని అనేది మీరు మొదటి దాఫా ఎరువులు డిఏపి వేసుకున్న వాళ్ళైతే ఈ రెండవ దాఫా ఎరువుల్లో అయితే మనకు ఇరవై ఎనిమిదిని అయితే వాడుకోండి. మనం మొదటి దాఫా వేసిన పదహైదు రోజుల తర్వాత నుంచి పదహైదు రోజుల పైబడి మీరు ఇరవై రెండవ దాఫా ఎరువులు అయితే వేసుకోండి. సో మనకు నా మిరప మొక్క నాటిన పదహైదు రోజుల్లో అయితే మొదటి దాఫా ఎరువులు అయితే వేసుంటారు. సో మనకు ఆ పదహైదు రోజుల నుంచి మాకు ఇరవై ఎనిమిది రోజులు లేదా ముప్పై రోజుల లోపు అయితే రెండవ దాఫా ఎరువులుగా మీరు ఇరవై ఎనిమిది అయితే వాడుకోండి. సో ఈ ఇరవై ఎనిమిది అనేది మంచిగా గ్రోత్ రావడానికి, అలాగే కొత్త సైడ్ కొమ్మలు అనేది ఏర్పడడానికి కూడా ఇది అవసరం. సో ఎందుకంటే ప్రతి ఒక్కరికి సైడ్ కొమ్మలు సైడ్ కొమ్మలు అంటే సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వస్తేనే మనకు అధికంగా కాయలు పిందెలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని ఎక్కువ కొమ్మలు ఉంటేనే మనకు అన్ని కాయలు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో కాయలు ఎక్కువ ఉంటే మనకు దిగుబడి కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా సైడ్ కొమ్మలు వచ్చే విధంగా అయితే మనం చూసుకోవాలి. సో మనకి ఇరవై ఎనిమిది అనేది మనం ఒక ఎకరానికి యాభై కేజీల నుంచి మనము దాదాపుగా అయితే మనకు డెబ్బై కేజీల వరకు అయితే ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు మొక్క పెరుగుదల దశ కాబట్టి నత్రజని అనేది ఇందులో ఎక్కువగా ఉంటుంది, భాస్వరం ఉంటుంది. సో పెరుగుదల దశలో అయితే నత్రజని ఉన్న మందులను అయితే ఖచ్చితంగా వాడుకోండి. సో ఈ విధంగా అయితే రెండవ దాఫా ఎరువులను అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఇరవై ఎనిమిదిలో మనం ఇంకా ఏమైనా కలుపుకోవాలా అని తెలుసుకున్నట్లయితే ఈ ఇరవై ఎనిమిదిలో వచ్చి మనకు కొన్ని గ్రాన్యువల్స్ అయితే చెప్తాను. ఈ కొట్టివా కంపెనీకి చెందిన హ్యూమిసిల్ అని మనకు దొరుకుతుంది. సో మనకు ఇందులో వచ్చి మనకు హ్యూమిక్ యాసిడ్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. హ్యూమిక్ యాసిడ్ ఉన్న కంటెంట్ని అయితే మనం ఖచ్చితంగా ఎక్కువగా వాడుకోవాల్సి ఉంటుంది. ఎందువల్ల అంటే మొక్కకు అనేది వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి, మొక్క నలుపు రావడానికి, అలాగే మనకు పూత పిందే దశలో ఎక్కువగా పూత పిందె అనేది ఏర్పడే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కొర్టివా కంపెనీకి చెందిన హ్యూమిసిల్ని అయితే వాడుకోండి. చాలా ఈ ఇరవై ఎనిమిదితో పాటు దా వాటిని హ్యూమిసిల్ని అయితే కలిపి జల్లుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ రెండో దాఫా ఎరువులుగా ఈ విధంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనము రెండో దాఫా ఎరువులుగా అయితే ఈ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిని అలాగే మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన హ్యూమిసిల్ ఈ ఈ కాంబినేషన్లో అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. మొక్క అనేది నలుపుగా వస్తుంది, అలాగే మనకు మంచిగా గ్రోత్ వచ్చి మంచిగా వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఏదైనా ఫ్యూచర్లో విల్ట్ సమస్యలు అనేది రానికోకుండా వేరు వ్యవస్థ అనేది మంచిగా ఉంటేనే మనకు విల్ట్ సమస్యలను తట్టుకునే విధంగా అయితే ఉండే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మనకు చాలామంది రైతులు కొంతమంది రెండో దాఫా ఎరువులు వేసే రైతులు ఉన్నారు, కొంతమంది ఇంకా కొంతమంది ముందుగా నాటుకున్న వాళ్ళైతే మూడో దాఫా ఎరువులు కూడా వేసే వాళ్ళు రైతులు ఉన్నారు. సో మనకి ఈ మూడో దాఫా ఎరువులుగా ఏం వేసుకోవాలని కూడా చాలామంది రైతులకైతే ఉంటుంది. సో మనకి ఈ మూడో దాఫా ఎరువులు అనేది ప్రధానంగా ఎప్పుడు వేసుకోవాలని తెలుసుకున్నట్లయితే మనకు ఈ మూడో దాఫా అనేది మిరప నాటిన నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల లోపు అయితే మనము మూడో దాఫా ఎరువులు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. నలభై ఐదు రోజుల్లో వాడుకుంటే మంచిగా రిజల్ట్ ఉంటుంది. సో ఎందుకంటే మనం రెండో దాఫా ఎరువులు వేసిన తర్వాత పదహైదు రోజుల్లో మరి మూడో దాఫా ఎరువులు అనేది వేసుకునే విధంగా అయితే ఉంటుంది. కాబట్టి మూడో దాఫా ఎరువుల్లో అయితే మనకు నలభై ఐదు రోజుల్లో స్టేజ్కి వచ్చి ఉంటుంది కాబట్టి మొక్క మంచిగా పెరిగి గ్రోత్ అనేది మంచిగా వచ్చి ఉంటుంది. కాబట్టి ఆ టైంలో అయితే npk ఉన్న npk నత్రజని ఉండాలి, భాస్వరం ఉండాలి, పొటాషియం ఉండాలి. ఈ విధంగా మూడు కంటెంట్ కలిసి ఉన్న మందునైతే ఎంచుకోండి. అది ఏంటంటే మనకు ఈ పద్నాలుగు ముప్పై ఐదు అని దొరుకుతుంది. సో మనకు ఈ పద్నాలుగు శాతం నత్రజని ఉంటుంది, అలాగే మనకు ఈ భాస్వరం అనేది ముప్పై ఐదు శాతం, అలాగే మనకు పొటాష్ అనేది పదహైదు పద్నాలుగు శాతం ఉంటుంది. సో దీన్ని అయితే మనం మూడో దఫాగా ఎరువులు అయితే ఎరువుల్లో అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మూడో దఫా ఎరువుల కింద అయితే మనము ఈ పద్ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగునైతే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు దీన్ని అయితే మనం ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా అయితే మొక్కలు అనేది పెరిగి ఉంటాయి కాబట్టి మనకు దాదాపుగా అయితే మనము తొంభై కేజీల వరకు మనం ఒక ఎకరానికి వాడుకోవచ్చు. తొంభై కేజీల నుంచి వంద కేజీల వరకు మనం తేలికపాటి నేలల్లో అయి ఉంటే మొక్క ఇంకా పెరగ పెరగలేదు అనుకున్న వాళ్ళైతే మనము కొంచెం ఎక్కువ డోసులు వేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండు బస్తాలు అయితే ఒక ఎకరానికి వాడుకోండి. ఎందుకంటే మొక్క అనేది ఈ టైంలో మనం కొంచెం మంచిగా ఎరువులు అనేది అందించాలి కాబట్టి. సో ఈ విధంగా అయితే కొంచెం మొక్కలు అనేది ఇంకా బాగా పెరగలేదు అనుకున్న వాళ్ళు కొంచెం డోస్ అనేది ఎక్కువగా ఇచ్చుకున్న బాగుంటుంది. సో ఈ విధంగా అయితే రెండో దఫాలో వచ్చి మనము ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వాడుకోండి. రెండో మూడో దఫాకు వచ్చి మనం తెలుసుకున్నట్లయితే మనకు ఈ పద్నాలుగు ముప్పై ఐదు వచ్చి వాడుకోండి. సో ఈ పద్నాలుగు ముప్పై ఐదులో npk అనేది పూర్తిగా ఉంటుంది, నత్రజని, భాస్వరం, పొటాష్ అనేది ఉంటుంది. కాబట్టి మొక్కకు అనేది అన్ని రకాల ప్రథమ పోషకాలు అందించే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనము ఈ రెండో దఫా ఎరువులు మూడో దఫా ఎరువులను అయితే వాడుకోండి ప్రతి ఒక్క మిరప రైతులు అయితే. సో ఈ ఎరువుల గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే అందించాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే మన వీడియోనైతే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.